Hi hello, welcome to N9 Media. Telangana ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లను 42% చట్టబద్ధంగా పెంచకుండానే ఎన్నికలు జరపనుందా? పెంచేందుకు రాష్ట్రపతికి పంపిన బిల్లుకు ఆమోదం లేదా తిరస్కారం చేస్తున్నట్టుగా చెప్పలేదు. ఆర్డినెన్స్ ద్వారా అమలు చేద్దామని చూస్తే గవర్నర్ దాన్ని కేంద్రానికి సలహా కోసం పంపడంతో దాని పరిస్థితి అంతే. దీని వెనుక బీజేపీ రాజకీయం పక్కాగా కనిపిస్తోంది. ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నందున అంగీకరించే సమస్య లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ చెబుతారు. రాజ్యాంగబద్ధంగా అలాంటి అవకాశం ఉంటే కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్రపతి కూడా తిరస్కరించవచ్చు, రాష్ట్రాన్ని వివరణ అడగవచ్చు. అదేమీ చేయకుండా తొక్కిపెట్టారు. తెలంగాణ స్థానిక సంస్థల అంశాన్ని పక్కన పెడితే అసలు నరేంద్ర మోడీ బీజేపీకి బీసీ రిజర్వేషన్ల మీద ఉన్న చిత్తశుద్ధి ఎంత అన్నదే ప్రశ్న. 14 సార్లు గడువు పొడిగించిన తర్వాత 2023 జూలై 31న ఓబీసీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై జస్టిస్ రోహిణి కమిషన్ నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అందజేశారు. 2 సంవత్సరాలు దాటింది. అసలు ఆ నివేదిక వెలుగు చూస్తుందా అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. 2017 అక్టోబర్ 2వ తేదీన ఢిల్లీ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జి రోహిణి ఆధ్వర్యంలో కమిషన్ ఏర్పడింది. రామ్నాథ్ కోవింద్ హయాంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కమిషన్ కేవలం 3 మాసాల్లో నివేదిక ఇవ్వాలని నిర్దేశించగా 6 ఏళ్లు పట్టింది. ఈ నివేదిక తమకింకా అందలేదని కేంద్ర ప్రభుత్వ సామాజిక న్యాయ శాఖ 2025 మార్చి 26న లోక్సభకు తెలియజేసింది. ఈ ఏడాది ఆగస్టు 5వ తేదీన అడిగిన ప్రశ్నకు అదే సమాధానాన్ని పార్లమెంటుకు తెలిపింది. అనేక రాష్ట్రాలలో బీసీ కుల సర్వేలు జరిగిన పూర్వరంగంలో నివేదికలోని అంశాలతో దేశ సామాజిక రాజకీయ రంగాలపై భూకంప ప్రభావం పడుతుందని చెప్పి భావిస్తున్నారు. పార్లమెంటు ఉభయ సభలకు సమర్పించకుండా నివేదికను వెల్లడించడం కుదరదని 2024 మే మొదటి వారంలో అలహాబాద్ హైకోర్టు ప్రజా ప్రయోజన వాద్యం మీద తీర్పునిచ్చింది. అందువలన కోర్టుల ద్వారా కూడా అది వెలుగు చూసే అవకాశం లేదన్నది తేలిపోయింది. దీనికి ముందు జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ 2015లోనే అత్యంత వెనుకబడిన, బాగా వెనుకబడిన, వెనుకబడిన తరగతులోని 3 భాగాలుగా విభజించి రిజర్వేషన్లు అమలు జరపాలని చేసిన సిఫార్సును మోడీ సర్కార్ పట్టించుకోలేదు. జాప్యం చేసే ఎత్తుగడతో 2 సంవత్సరాల తర్వాత రోహిణి కమిషన్ ఏర్పాటు చేశారు. మండల్ కమిషన్ 1979లో ఏర్పాటు కాగా 1980లో నివేదిక ఇచ్చింది.
10 ఏళ్ల అది అమల్లోకి వచ్చింది. రోహిణి కమిషన్ 2017లో ప్రారంభం కాగా 2023లో నివేదిక సమర్పించింది. 2019లోనే ముసాయిదా నివేదిక సిద్ధంగా ఉన్నట్టు కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి రాసిన గడువు పొడిగించడం గమనించాలి. ఇక్కడ 2015 నుంచి తీరుతెన్నులను చూస్తే ఇప్పటికే 10 ఏళ్లు దాటింది. ఓబీసీ వర్గీకరణ మొత్తంగా 15 సంవత్సరాల తర్వాత అయినా జరుగుతుందా అన్నదే అనుమానం. 1000 పేజీలకు పైగా ఉన్న రోహిణి కమిషన్ నివేదిక 2 భాగాలుగా ఉంది. అయితే అందులో మొదటి భాగంలో వర్గీకరణ ఎలా జరపాలని పేర్కొనగా, రెండవ భాగంలో దేశమంతటా గుర్తించిన 2633 కులాల జాబితా ఉన్నట్టు మీడియాలో వార్తలు వచ్చాయి. 2015 నుంచి 2018 వరకు కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో 1,00,000 ప్రవేశాలు, 1,30,000 ఉద్యోగాలను ఎలా ఇచ్చారన్నది కమిషన్ పరిశీలించినట్టు చెబుతున్నారు. నాలుగో వంతు వాటాను కేవలం 10 ఓబీసీ కులాల వారే దక్కించుకున్నారని, మరో నాలుగో వంతును 38 కులాల వారు, మరో నాలుగో వంతును 102 కులాల వారు దక్కించుకున్నారని, మరో 22.3% 506 కులాలు పొందినట్టు, 494 కులాలకు కేవలం 2.68% దక్కగా, 994 కులాలకు కేవలం 2.68% దక్కగా, 983 కులాలకు అసలు ఎలాంటి లబ్ధి కూడా పొందలేదు, వాళ్ళు ఎలాంటి లబ్ధి పొందలేదని చెప్పేసి తేల్చినట్టుగా వెల్లడైంది. విద్యా ఉద్యోగ రంగాల వనరుల పంపిణీలో రిజర్వేషన్లు ఉన్నప్పటికీ కొందరు మాత్రమే ఏ విధంగా వాటిని దక్కించుకుంటున్నారో ఈ వివరాలు వెల్లడిస్తున్నాయి. దళితుల వర్గీకరణతో కొంత మేరకు పరిష్కారం కుదిరినా ఇంకా అమల్లోకి రాలేదు. బీసీ గిరిజనుల్లో ఇంకా అలాంటి అంతరాలు ఎక్కువగానే ఉన్నాయి. రోహిణి కమిషన్ బీసీలను 4 తరగతులుగా వర్గీకరించాలని సిఫార్సు చేసినట్టు వార్తలొచ్చాయి. దేశవ్యాప్తంగా బీసీ జనాభా సంఖ్య అంచనాకు సర్వే చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలని రోహిణి కమిషన్ కేంద్రానికి రాసినా పట్టించుకోలేదు. 2018లో నాటి హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ 2021 జనగణనలో ఓబీసీ వివరాలు ఉంటాయని చెప్పారు తప్ప కులగణన చేస్తామని నిర్దిష్టంగా ప్రకటించలేదు. వెనుకబడిన తరగతుల కులగణన జరగాలన్న డిమాండ్కు ఇటీవలి సంవత్సరాల్లో మద్దతు పెరుగుతోంది. రాష్ట్రాలకు గణన చేసే అధికారం లేదు కనుక సర్వేల పేరుతో వారెంతమంది ఉన్నారో సుమారుగా లెక్కించేందుకు కొన్ని రాష్ట్రాలు చర్యలు తీసుకున్నాయి. వాయిదా పడిన 2021 జనగణనలో కులగణన చేయాలన్న డిమాండ్ను బీజేపీ, కేంద్ర ప్రభుత్వం మొండిగా తిరస్కరించాయి. రాష్ట్రాల మీద నెట్టాలని చూశాయి. మెజారిటీ రాష్ట్రాలలో తామే ఉన్నామని చెప్పుకునే బీజేపీ తమ పాలిత రాష్ట్రం ఒక్కదానిలో అయినా సర్వే చేసిందా అంటే లేనేలేదు. హిందువుల్లో చీలిక వస్తుందని మతాన్ని ముందుకు తెచ్చింది. లోక్సభ ఎన్నికలో ఇండియా కూటమి కులగణన అంశాన్ని, రిజర్వేషన్లపై 50% పరిమితి ఎత్తివేయాలన్న నినాదాన్ని ముందుకు తెచ్చింది. జనాల నుంచి వస్తున్న ఒత్తిడి, బీహార్ ఎన్నికల కారణంతో 2027లో చేపట్టే జనగణనలో కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించాల్సి వచ్చింది. అప్పటి నుంచి బీజేపీ నేతలు కొత్త పల్లవి అందుకున్నారు. ఎలాగూ జనగణనలో కులాల వివరాలు వస్తాయి గనుక ఆ తరువాతే చర్యలు తీసుకోవచ్చు కదా అని చెబుతున్నారు. 2011 ఫిబ్రవరిలో గణన జరిగితే 2013 ఏప్రిల్లో అంతిమంగా దాన్ని ఖరారు చేశారు. ఇప్పుడు డిజిటల్ అంటున్నారు కనుక ఆ లెక్కన చూసిన 2028 వరకు ప్రతిపాదిత జనాభా గణన ఖరారయ్యే అవకాశమే లేదు. అప్పటి వరకు రోహిణి కమిషన్ నివేదిక వెలువడదా లేక ఒత్తిడికి తట్టుకోలేక వెల్లడిల్లిలా దాని మేరకు చర్యలు తీసుకునే అవకాశం లేదా అన్నదే ప్రశ్న. 2027 జనాభా లెక్కల్లో ఎవరెంత శాతం అన్నది తేలుతుంది తప్ప కులాల సంఖ్య, వాటిలో ఉన్న జనాభా స్థితిగతులు మారే అవకాశమే లేదు. అందువలన సదరు నివేదికను విడుదల చేసి పార్లమెంటు, అసెంబ్లీలు, ప్రజావేదికల మీద చర్చ చేస్తే తదుపరి తీసుకోవాల్సిన చర్యల గురించి ఎవరేమనుకుంటున్నారన్నది వెల్లడవుతుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1953లో నాటి నెహ్రూ ప్రభుత్వం తొలిసారిగా కాకా కలేల్కర్ అంటే దత్తాత్రేయ బాలకృష్ణ కలేల్కర్ వెనుకబడిన తరగతుల కమిషన్ ఏర్పాటు చేసింది. అది 2399 కులాలను ఓబీసీలుగా గుర్తించింది. 70% రిజర్వేషన్లు ఇవ్వాలని, 1961లో పునగణన చేయాలని సిఫార్సు చేసింది. ఆ నివేదికను గోడౌన్లో భద్రపరిచారు. తర్వాత జనతా పార్టీ హయాంలో బీబీ మండల్ ఆధ్వర్యాన 1979లో రెండవ కమిషన్ ఏర్పాటు చేశారు. 1980లో ఆ నివేదిక వచ్చేసరికి ఇందిరాగాంధీ తిరిగి అధికారానికి వచ్చారు. దాన్ని కూడా గోడౌన్కు పంపారు. నేషనల్ ఫ్రంట్ నాయకత్వాన ఏర్పడిన ప్రభుత్వం 1990 ఆగస్టులో నాటి ప్రధాని విపి సింగ్ ఆ నివేదికను వెలికి తీయించి అమల్లో భాగంగా 27% రిజర్వేషన్లను ప్రకటించారు. బిల్లు ఆమోదం పొందినప్పటికీ అది కోర్టు వివాదాలకు దారితీసింది. న్యాయవాది ఇంద్రా సహానే ప్రభుత్వ ఉత్తర్వులకు సవాలు చేశారు. దాని మీద విచారణ జరిపిన సుప్రీంకోర్టు 1992 నవంబర్ 16న ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు చెప్పింది. 9 మంది సభ్యులున్న ధర్మాసనంలో 6 అనుకూలంగా, 3 వ్యతిరేకంగా మెజారిటీ తీర్పు వచ్చింది. సరిగ్గా ఈ సమయంలోనే దేశంలో నూతన ఆర్థిక విధానాల పేరుతో నయా ఉదారవాద విధానాలకు తెరలేచింది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగాల రిజర్వేషన్లు 50% మించకూడదని, అవి కూడా ప్రభుత్వ రంగంలో మాత్రమేనని, ప్రైవేటు రంగానికి వర్తించవని పేర్కొంది. ఆ తీర్పు ఇప్పటికీ అమల్లో ఉంది. తర్వాత 2007లో రిజర్వేషన్లను విద్యా సంస్థలకు వర్తింపజేశారు. లోక్సభ ఎన్నికలకు ముందు 2019లో నరేంద్ర మోడీ సర్కార్ ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వారికి 10% రిజర్వేషన్లు కల్పిస్తూ 103వ రాజ్యాంగ సవరణ చేసింది. దాన్ని కోర్టులో సవాలు చేయగా 2022 నవంబర్ 7న 3-2 మెజారిటీతో సుప్రీంకోర్టు ఆమోదం తెలిపింది. మొత్తంగా చూసినప్పుడు ఓబీసీ, షెడ్యూల్ కులాలు, తరగతులు దేశంలో అణచివేత, దోపిడీకి గురవుతున్న సామాజిక తరగతులే. అయితే ఇతర కులాల్లో పేదలున్నట్టే ఈ సామాజిక తరగతుల్లో కూడా ధనికులు, ముందున్న తరగతులు లేకపోలేదు. అందుకే రిజర్వేషన్ల ఫలాలను కొందరే ఎక్కువగా అనుభవిస్తున్నారు. రోహిణి కమిషన్ నివేదిక దాన్నే నిర్ధారించినట్టు తెలుస్తోంది. కమిషన్ అడిగిన కీలక సమాచారాన్ని ప్రభుత్వ శాఖలు ఇవ్వలేదనే ఒక విమర్శ మీడియాలో వచ్చింది. ఐఐటి, ఐఐఎం, ఐఐఎస్ వంటి అగ్రశ్రేణి విద్యా సంస్థలలో ఓబీసీ రిజర్వేషన్లు సక్రమంగా అమలు జరగటం లేదనే విమర్శలు ఉన్నాయి.
అదే గనుక నిజమైతే ఆ నివేదిక వెల్లడైన తర్వాత దాన్ని వివాదాస్పదంగా మార్చే అవకాశము లేకపోలేదు. కోర్టులో సవాలు చేయటం సరే సరి, బీజేపీని వ్యతిరేకించే పార్టీలు సామాజిక న్యాయ నినాదాన్ని తీసుకుంటున్నాయి. దాన్ని ఎదుర్కొనేందుకు నరేంద్ర మోడీ తన మంత్రివర్గంలో వివిధ రాష్ట్రాల బీజేపీ మంత్రివర్గాల్లో ఓబీసీల గణనీయ ప్రాతినిధ్యం కల్పించి దాన్ని ఒక ఆయుధంగా వాడుతున్నారు. ఇది మిశ్రమ ఫలితాలను ఇచ్చినట్టు చెప్పొచ్చు. వెనుకబడిన తరగతుల్లో వర్గీకరణ ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో అమలు జరుగుతోంది. రోహిణి కమిషన్ నివేదికలో లోపాల గురించి చెప్పాల్సి వస్తే 2018 తర్వాత జరిగిన నియామకాలకు సంబంధించి ఎలాంటి పరిశీలన కమిషన్ చేయలేదు. వెల్లడి తర్వాత కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కానున్నాయి. ఉత్తరప్రదేశ్లో చేనేత, దూదేకటం వంటి కొన్ని వృత్తులు చేసే ముస్లింలు, బీహార్లో దర్జీలు ఓబీసీ జాబితాలో ఉండగా హిందువులు లేరని రోహిణి కమిషన్ గుర్తించినట్టు నిర్ధారణగాని వార్త. వివిధ రాష్ట్రాలలో ఇలాంటి సమస్యలు బీజేపీ మతాజెండాకు దానికి ఘర్షణ తలెత్తొచ్చు. అందుకే వెల్లడించడానికి జాగు చేస్తున్నట్లా నాడు అధికారంలో లేదు గనక మండల్కు వ్యతిరేకంగా కమండలాన్ని ముందుకు తెచ్చిందని విమర్శలు ఎదుర్కొన్న బీజేపీ ఇప్పుడు తానే అధికారంలో ఉంది కనుక ఏం చేస్తుందో చూడాలి.